సుగ్రీవుని ఆజ్ఞ తీసుకున్నారు. వానరులందరూ సముద్ర తీరానికి చేరారు, దక్షిణ సముద్ర తీరానికి. కొన్ని వేల మంది వానరులండి, అంతా ఇలా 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 ముడుచుకుని ఇలాగా చూడండి టీవీల్లో చూపిస్తుంటే పెంగివిని పక్షులను ఉంటాయి, ఇలాగ బుడి బుడి నడకలు ఇలా ఇలా నడుస్తూ ఉంటాయి. సరిగ్గా వానరులందరూ అలాగే పెంగ్విని పక్షుల్లాగా ఇలా ముడుచుకుని ముడుచుకుని ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని కూర్చున్నారు. కూర్చుని అందరూ ఆలోచిస్తున్నారు, సముద్రం దాటాలి, ఎవడు దాటతాడో, ఎవడున్నాడు అక్కడ దాటేవాడు, ఎవరు దాటాలి, ఎలా ఆలోచన చేస్తుంటే చిత్రం జరిగింది. వీళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు కదా, అక్కడికి ఒక పెద్ద పక్షి వచ్చింది. పక్షి చిత్రం ఏమిటంటే దానికి రెక్కలు లేవు, దాని పేరు సంపాతి. రామాయణంలో సరిగ్గా సీతని కాపాడడం కోసం రావణాసురుడితో యుద్ధం చేశాడే జటాయువు, ఆ జటాయువుకి అన్నగారు సంపాతి. సంపాతి అనే పక్షి, దానికి రెక్కలు లేవు. రెక్కలు లేకపోవడానికి కారణం ఏమిటి? ఈ జటాయువు సంపాతి ముందిద్దరు అన్నదమ్ములు కదా, రెక్కలు ఉండేవి. వీళ్ళిద్దరూ సరదాగా ఇద్దరు యంగ్ టర్కే, ఇద్దరు ఎంవీఆర్ కాలేజీలోనే చదువుతున్నారు, డిగ్రీ సెకండ్ ఇయర్ ఒకడు, థర్డ్ ఇయర్ ఒకడు, మంచి పౌరుషంతో ఉన్నారు. అందుకని రెక్కలు ఉన్నాయి కదా, నేను ఎగురుదాం ఆకాశంలో ఎగురుదాం అని కుర్రాళ్ళు పోటీలు పెట్టుకుంటారు కదా సహజంగా పరుగు పందాలులాగా. వీళ్ళు ఎగురుడు పందాలు పెట్టుకున్నారు అన్నదమ్ములు ఇద్దరు. ఎగిరారండి, పైకి ఎగిరారండి. అన్నదమ్ముల అనుబంధం అంటే చూడండి, రజోగుణం ఉండి కూడా పోటీ పడి కూడా అన్నదమ్ముల మధ్య ప్రేమ ఎలా ఉండాలో చెబుతున్నాడు ఇక్కడ. పోటీ పడ్డారండి, ఎగిరారండి. జటాయువు ఇలా ఎగిరారండి వంద అడుగులు. సంపాతే తమ్ముడివి నువ్వంత ఎగిరితే నేను అంత ఎత్తు ఎగురుతా అని వీడు నూట యాభై అడుగులు ఎగిరే ఎగిరాడండి పైకి. అన్నగారు ఎగిరేసరికి తమ్ముడికి నేను కుర్రాడిని, నువ్వు ముసలాడివి, నీకంటే నేను ఎగురుతా అని వీడు రెండు వందల అడుగులు పైకి ఎగిరాడండి. ఇలాగ ఒకడిని మించి ఒకడు ఎగురుతుంటే ఆశ్చర్యకరంగా జటాయువు సూర్యమండలం వరకు వెళ్ళిపోయాడండి. వాడి ధాటి అటువంటిది. సూర్యమండలం వరకు అంటే సూర్యకిరణాలు బాగా తీవ్రంగా తగులుతున్నాయి రెక్కలకి. అప్పుడు ఈ సంపాతి మనస్సు మారిపోయిందండి. అయ్యో అయ్యో తమ్ముడు కుర్రాడు తెలియకుండా దుస్సాహసం చేస్తున్నాడు, సూర్యమండలం దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, రెక్కలు కాలిపోతే చచ్చిపోతాడు అని పోటీ అంతా మర్చిపోయి తమ్ముడి మీద ప్రేమతో ఒక్కసారిగా తాను పైకెగిరి తన రెక్కల్ని తమ్ముడు రెక్కలకు అడ్డుపెట్టి రెక్కలు కోల్పోయిన మహానుభావుడు అండి. అందుకని సంపాతి ఆ రెక్కలు అడ్డుపెట్టాడండి. దానివల్ల ఏం జరిగిందంటే అతను అంత ఎత్తు నిజంగా ఎగురుదామని అనుకోవాలి, తమ్ముడు ఎగిరాడు, మరి తప్పదు, ఈయన ఎగిరాడు ఆయన కాపాడ్డానికి. ఈయన రెక్కలు కాలిపోయి కాలిపోయి ఒక్కసారిగా మూర్ఛ వచ్చి పడిపోయాడు పాపం. ఆ పడిపోవడాన్ని చూసి జటాయువుకి తెలియక అన్నగారు ఓడిపోయాడు అనుకుని కిందికి దిగాడు. చూసి చూసి అన్నా అన్నా ఇదేమిటి, పైగా ఆ అంత ఎత్తు ఎగిరినటువంటి పద్ధతిలో తీవ్రతలో జటాయువు మరెక్కడో పడ్డాడు, కొన్ని వేల మైళ్ళ అవతల ఆకాశంలోకి ఎగిరారు. మరి కొన్ని వేల మైళ్ళ అవతల అంటే ఇప్పుడు భాషలో చెప్పాలంటే అమెరికాలో వాడు పడితే ఇండియాలో వీడు పడ్డాడు, ఇక అలాగే ఉండిపోయారు. అదిగో ఆ సంపాతి. ఇంకా ఏం చెయ్యాలో తెలియక రెక్కలు కూడా కాలిపోతే అలాగే ఉంటూ ఉంటే మతంగ మహర్షి వచ్చాడు. అక్కడ రెక్కలు లేకుండానే ఉంటే మతంగ మహర్షి వచ్చి ఆయన చేసిన త్యాగానికి ఆనందించి తమ్ముడు కోసం ఎంత త్యాగం చేసావయ్యా, నీ రెక్కలు పోగొట్టుకున్నావంటే మా తమ్ముడు కదండి, చిన్నపిల్లాడండి, ఇద్దరికి తల్లి తండ్రి లేరండి, నేనేనండి వాడికి తల్లిని తండ్రిని, వాడు రెక్కలు పోతే ఎలాగండి, మా తమ్ముడు కోసం నేను చేయను ఏమన్నా పరాయి వాడండి అని మాట్లాడాడండి సంపాతి. అప్పుడు ఆయన ఒక వరం ఇచ్చాడు. మతంగ మహర్షి వెంటనే నీకు నేను వరం ఇస్తున్నా, నువ్వు బతకాలి. ఎందుకో తెలుసా?
సీతాదేవిని వెతుక్కుంటూ వానరులు ఇక్కడికి వస్తారు, వాళ్ళకి లంకకి వెళ్ళమని దారి నువ్వు చెప్పాలి. ఇప్పుడు వినండి అసలు కథ పరిణామం. ఈ సంపాతి వాడికి మతంగ మహర్షి వరం ఇచ్చాడు. ఏమని? నువ్వు ఇంత త్యాగం చేసావు కాబట్టి త్యాగం ఫలం ఊరికే పోదాయా, నేను వరం ఇస్తున్నాను, నీ ఆహారం నీ దగ్గరికే వస్తుంది, నువ్వు వెతుక్కోక్కర్లేదు అన్నాడు. మరి అంతేకాదు, పక్షికి రెక్కలు ఎందుకు? కాస్త వెళ్ళడానికి, ఎగరడానికి. నువ్వు ఎగరడం ఎందుకు? ఆహారం కోసమే కదా ప్రధానంగా. ఓ పని చెయ్యి, నీ ఆహారం నీ దగ్గరికే వస్తుంది, నేను వరం ఇస్తున్నాను. ఆయన తపశ్శక్తి కారణంగా రోజుకి ఆయనకి ఆహారం కావలసిన ఏదో రెండు మూడు కేజీల పాటు మాంసం, ఏదో జంతువు అనమాట దొరుకుతోంది, గడిచిపోతుంది. ఆయన అలా తినేశాడు. ఇప్పుడు విచిత్రంగా ఈ సంపాతికి ఈ పక్ష ఈ వానరులు దొరికారు. వీళ్ళు వానరులని వీళ్ళు ఎందుకు వచ్చారో ఆయనకి తెలియదు కదా. ఆయనకి మధ్యాహ్నం పొద్దున్న టిఫిన్ టైం అయింది, పొద్దున్న అల్పాహార సమయం తొమ్మిదో తొమ్మిదిన్నర అయింది. అప్పుడు ఆయన ముక్కు తీసి ముక్కు తెరిచి ఇందులో ఒక యాభై మందిని నొక్కేశాడు. వాడి కెపాసిటీ అది. రెక్కల్లేని పక్షి, వాడి శక్తి, వాడి తిండి ఎలా ఉంటుంది అంటే ఒక యాభై మంది వానరులను నొక్కేశారండి. అంగదుడు సైజు వాళ్ళని నొక్కేశాడు. అందరూ అందులో ఉన్నారు, అందులో అంగదుడు కూడా ఉన్నాడు. ఉండి ఏమైపోయింది, అంగదుడికి భయం వేసింది. రామాయణంలో భయపడిపోవడంలో, అపోహల్లో, అపార్థాల్లో ఈ అంగదుడు నెంబర్ వన్. రాముడి మీద కూడా వాడికి కోపం, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ నాన్నగారిని చంపేశాడని. సుగ్రీవుడి మీద ముందే అనుమానం, ఎందుకంటే వాళ్ళ నాన్నగారిని చంపేశారని. వీడు పార్టీలో ఉండి పోరాడిన మాటే కానీ ఎప్పుడూ అసమ్మతి వర్గమే, అనుమానమే లే. రామాయణంలో అంగదుడు అసమ్మతి వర్గం, కానీ ఆ పైకి తేలడు, అలా మాట్లాడుతూ ఉంటాడు. అందుకని నొక్కేశారండి. అంగదుడు అన్నట్టు వెంటనే వీడెవడో మహారాక్షసుల్లా ఉన్నాడు, పక్షిని వాడికి అర్థం కాల. ముక్కులో పడిపోయారు అందరూ కూడా యాభై మంది. అంటే వాడు ముక్కు ఎంత ఉందో చూడండి, వాడి శరీరం ఎంత ఉందో చూడండి. వీడెవడో మహారాక్షసుల్లా ఉన్నాడు, శుభ్రంగా తినేస్తున్నాడు, ఇదేమిటి చచ్చిపోయేలా ఉన్నాం, సీతాదేవి కనపడకుండానే చచ్చిపోతామో అంటూ కూడా వాడు ఏమన్నాడంటే, వానరుల్ని రెచ్చగొట్టేద్దాం అసమ్మతి వర్గమని. పోన్లే ఇంటికి వెళ్ళినా మా బాబాయ్ ఎలాగూ చంపేస్తాడు, సీతాదేవి చూడకుండా వస్తే చంపేస్తామని చెప్పాడుగా, ఎలాగూ చంపేస్తాడు, పోన్లే వీడికి ఆహారం అయిపోదాం, నమశివాయ అనుకుందాం నమశివాయ అనుకుందాం అని జపం మొదలెట్టేశాడు. అప్పుడు వాడు most pessimist in the Ramayana. రామాయణంలో నిరాశావాది ఎవడన్నా ఉంటే ఈ అంగదుడే. వీడిని మనం ఆదర్శంగా తీసుకోకూడదు. కానీ చిత్రం ఏంటంటే అటువంటి వాడి మాటల వల్ల కూడా ఒక్కోసారి ఉపయోగం ఉంటుంది. ఆ మాటలు ఈ పక్షికి వినపడ్డాయి. సీతాదేవిని చూడడానికి ఎడుతున్నారా, మీ ఇల్లు బంగారంగానే చెప్పరే అని మొత్తం అందరినీ వదిలేశాడు. ఆగస్టు పదిహేను నాడు ఖైదీలందరినీ జనవరి ఇరవై ఆరున వదిలేసినట్టు. రేపు రిపబ్లిక్ డే వస్తే కొంతమందిని వదిలేస్తారు, మొత్తం అందరినీ వదిలేశాడు. ఎందుకని ఆ మహర్షి ఏం చెప్పాడు, నువ్వు బతికి ఉండాలి, ఎందుకంటే సీతాదేవి జాడ చెప్పాలి. మరి వాళ్లే వచ్చారు ఇక్కడికి, వాళ్ళని మింగేస్తే అలాగే, అందుకని వదిలేశాడు. ఆ మాట చెప్పరేమయ్యా అంటే మేమేం చెప్తామంటే మాకేమైనా ఆధార్ కార్డు ఉందా, మెళ్ళ ఏమైనా బెళ్ళ ఉందా, ఏదో వెతుక్కుంటూ పోతున్నాం మేము అని వాళ్ళు అన్నారు. అయ్యయ్యో మీరు చాలా గొప్పవాళ్ళు, మీరు వెళ్ళండి అని అన్నాడు. బాగానే ఉంది. అప్పుడు ఈ అంగదుడికే అనుమానం వచ్చి వాడిని అడిగేట, ఓరి నీ ఇల్లు బంగారంగానే పక్షిగా ఇంతమందిని మింగేసావు, యాభై మందిని తిందామనే అన్నట్టు. వాడన్నట్ట టిఫిన్ కాబట్టి యాభై మంది, మధ్యాహ్నం ఒంటి గంటకైతే ఐదు వందలు, మన శక్తి అదే అన్నాడు.
అల్పాహారం అంటే రెండు ఇడ్లీ సాంబారు తినే టైంలో వీడు యాభై మందిని తింటాడు. అదే భోజనం సమయం అయితే ఐదు వందల మందిని తింటాడు. వాడి శక్తి అది. అంత శక్తి ఉంది కాబట్టే మీరు గమనించండి, సూర్యమండలం వరకు ఎగరగలిగాడు, తమ్ముణ్ణి కాపాడగలిగాడు, తన.